అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రెండో విడత డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో జమ చేసి రైతులకు మరింత మేలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రెండో విడత డబ్బులను కూడా విడుదల చేసి రైతులకు మరింత మేలు చేయాలని, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి? మరి ఇప్పటికే రైతులు ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారంతా కూడా ఇప్పటికే రెండో విడతకు అప్లై చేసుకున్నారు కొంతమంది కొత్త రైతులు. అలాగే వారు ఏవైతే పనులు కంప్లీట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా ఇప్పటికే కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఇట్లా కంప్లీట్ చేసినటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా వారి వారి ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. గతంలో కూడా మనకు అంటే కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో అప్పుడే మేము రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇస్తుందని చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎప్పుడు ఇస్తుందో అప్పుడే డబ్బులు వేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అదేవిధంగా ఇక్కడ మనకు ఇప్పటివరకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులను ఈ విధంగానే జమ చేయడం జరిగింది రైతుల ఖాతాల్లోకి. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి రెండో విడత డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. మరి ఇక అప్డేట్స్ అన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే రైతులకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. ఇక మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మీకోసం నేను అందరికంటే ముందుగానే తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు తొలి విడత డబ్బులను ఆగస్టు నెలలో అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత డబ్బులను అయితే అందజేయాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రెండో విడత డబ్బులు రావాలంటే రైతులు కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ముఖ్యంగా, కాబట్టి రైతులంతా కూడా ముఖ్యంగా ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉన్నారో వారంతా కూడా అప్లై చేసుకోవాలి ఈ పథకానికి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఇంకా మనకు భూ క్రయ విక్రయాలు చేసుకునే వారు కానీ ఇలాంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అప్డేట్ అనేది చేసుకోండి. అంటే అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ యొక్క పథకంలో చోటు అయితే కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను. ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి మన ఏపీ ప్రభుత్వం అనేక అవకాశాలను అయితే కల్పించింది. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ముందుగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. లేదా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇట్లా అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీకి సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది ఇట్లా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ కనుక ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈకేవైసీ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా అనేది ఇట్లా చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుని ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీకు జాబితాలో పేర్లను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అర్హుల లిస్టులో పేర్లు ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చోటు కల్పించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మూడు విడతలు అందిస్తే ఇప్పటికే తొలి విడత వచ్చేసింది. ఇక రెండో విడత మూడో విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక రెండో విడత అయితే ఈ దీపావళి తర్వాత అయితే వేయడం జరుగుతుంది. మూడో విడత డిసెంబర్ లేదా జనవరిలో అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు మరింత మేలు చేసేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది ఈ పథకం ద్వారా. మరి రెడీగా ఉంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట.
లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయా రావా అని తెలిసిపోతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేస్తుందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.